Welcome to iDream, it's me Anusha Komal. ఇవాల్టి మన గెస్ట్ Advocate EDWIN KEDASI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
హలో
సో ఇన్ని రోజులు ఆడవాళ్ళకైనా చట్టాలు, మగాళ్ళకు కూడా సమానంగా చట్టాలు రావాలి అన్నారు. అన్నట్టుగానే ఇప్పుడు అతుల్ సుభాష్ కేసు ఏదైతే మొన్న మనం చూసామో, సూసైడ్ కేసు, దాని తర్వాత చట్టంలో సవరణలు వస్తున్నాయని విన్నాము. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు లేదు. ఒకసారి ఫోర్ నైంటీ ఎయిట్ ఏని మారుస్తున్నారా, లేకపోతే అందులో ఏమన్నా సవరణలు చేస్తారా, ఏం చేయబోతున్నారు మగాళ్ళకి చట్టాల కోసం?
అనుష, అతుల్ సుభాష్ కేసు తర్వాత there's a trend going on, misuse of law. ప్రాపర్గా లాని మిస్యూజ్ చేస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు, మగాళ్ళ ఆడవాళ్ళ?
ఇప్పుడు జరిగే టాపిక్, ఇప్పుడు జరిగే ట్రెండ్ ప్రకారం అయితే it's it's mainly it's women అని అంటున్నారు అతుల్ సుభాష్ తర్వాత. తర్వాత అతుల్ సుభాష్ తర్వాత ఇంకొక హోంగార్డ్ సేమ్ అదే స్టేటస్లో, అదే కర్ణాటక స్టేట్లో ఆన్ డ్యూటీ పోయి సూసైడ్ చేసుకున్నాడు.
అవును,
అత్త మా మన వైఫ్ మామ సతాయిస్తున్నారని చెప్పేసి.
రీసెంట్గా ఇంకో సాఫ్ట్వేర్ అబ్బాయి కూడా చేసుకున్నాడు.
రీ ఢిల్లీలో ఒక హోటల్ మేనేజ్ హోటల్ ఓనర్ కూడా సేమ్ ఇదే ఫార్మాట్లో సూసైడ్ చేసుకున్నాడు.
అవును.
అంటే law is mis is being misused అనేది it's happening now. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక కేసు చేశాను. వైఫ్ హస్బెండ్ మీద డైవర్స్ ఫైల్ చేసింది, కస్టడీ ఆఫ్ the children వేసింది. ఆమెకు డైవర్స్ రాలేదు, కస్టడీ రాలేదు. హస్బెండ్ ఈమె బాధలు పడలేక ఇండియా ఇడిచిపెట్టేసి పారిపోయినాడు. పారిపోయిన తర్వాత ఆయన జీపీఏ త్రూ నేను డైవర్స్ ఫైల్ చేసినాను. ఫైల్ చేసిన తర్వాత there is a desertion of twelve years.
Okay.
Wife and husband మధ్య ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎట్లాంటి రిలేషన్షిప్ లేదు, ఎట్లాంటి కన్ ఇది లేదు, కంటిన్యూటీ ఆఫ్ రిలేషన్షిప్ లేదు. It's a clear cut desertion, right? తర్వాత ఈ హస్బెండ్ ఏంటంటే కోర్టులో కేసు ఉందని చెప్పేసి వేరే కంట్రీ నుంచి ఇండియాకి వచ్చాడు. ఆయన చూడగానే వాళ్ళ అడ్వకేట్ అంటది, మీ క్లయింట్ ఇక్కడికి వచ్చినాడు కదా, ఆయన కూర్చోబెట్టి మాట్లాడేసి మ్యూచువల్ కన్సెంట్ మాట్లాడదాము, సెటిల్మెంట్ చేద్దాం అంటది. ఏం సెటిల్మెంట్ అమ్మా అంటే, నా క్లయింట్కి మీ క్లయింట్ అన్యాయం చేసి పారిపోయినాడు, ఇండియా ఇచ్చిపెట్టాను అంటది. తర్వాత వీళ్ళ ఇదే అడ్వకేట్ ప్లస్ ఆయన భార్య ఇద్దరు వెళ్ళేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే అనుష, హాఫ్ అన్ అవర్లో ఎఫ్ఐఆర్ అయిపోయింది హస్బెండ్ మీద.
అబ్బాయి అబ్బాయి మీద. ఓకే.
ట్వెల్వ్ ఇయర్స్ డిజర్షన్ ఉంది. ఇక్కడ ఈయన డైవర్స్ చేసుకున్నాడు. ఆయన ఇక్కడ చూసిన తర్వాత ఆమె గుర్తుకొచ్చింది, నా హస్బెండ్ ఉన్నాడు, బతుకున్నాడు, ఇంకా హస్బెండ్ వాడు ఇంకా సంపాదిస్తున్నాడు, వీడిని ఎట్లయినా మనీ ఎక్స్ట్రాక్ట్ చేయాలని చెప్పేసి పోలీసు వాళ్ళు ఫోన్ చేసి నన్ను అంటారు, మీరు ఆయన తీసుకొని రండి, మేము సెటిల్మెంట్ చేస్తాం. ఏం సెటిల్మెంట్ చేస్తామంటే మ్యూచువల్ కన్సెంట్ మాట్లాడతాం. ఏం మాట్లాడతారంటే సెటిల్మెంట్ చేద్దాము, ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. ఏం అన్యాయం జరిగింది అంటే, లేదా ఆమె విడిచిపెట్టి వెళ్ళిపోయిండు, ఆమెను హెరాస్ చేసినట్టు. ఎక్కడ హెరాస్ చేసిండంటే ఏం మాట్లాడరు, కేసు బుక్ చేసినారు. హాఫ్ అన్ అవర్లో without following the due process of law Supreme Court guidelines ప్రకారము కేసు బుక్ చేసినారు. ఎట్లా బుక్ చేసినారు అడిగితే ఏమంటారు, ఆమె వచ్చి కంప్లైంట్ చేసింది, మేము కేసు బుక్ చేసినాం అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ విక్టిమ్ ఎవరు, హస్బెండా వైఫా?
ఇప్పుడు అతుల్ సుభాష్ అంటాడు, జస్టిస్ is still due అంటాడు.
ఉమ్,
ఇప్పుడు ఒక మనిషి సూసైడ్ చేసుకోవటానికి చాలా ధైర్యం కావాలి అనుష.
ఉమ్,
చచ్చిపోవాలంటే చాలా ధైర్యం కావాలి. తను బ్రతికే లైఫ్ని విడిచిపెట్టేసి నేను అన్నీ నాకు ఇంకా నాకు ఏం లేదు, this is the end of my life or this is I'm going to end my life అని ఒక డెసిషన్ తీసుకున్నాడంటే ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉండొచ్చు తను. జస్టిస్ is due అని చెప్పేసి ఒక ట్వంటీ ఫోర్ పేజెస్ లెటర్ రాసి నైంటీ మినిట్స్ వీడియో చేసేసి తను చచ్చిపోయినాడంటే law is being thoroughly misused.
ఉమ్. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే సార్, విక్టిమ్ ఎవరని మీరు అడిగారు. ఇప్పుడు పర్టికులర్ మీరు చెప్పిన కేసులో ఈమె మరి చైల్డ్ని పెంచుతూ బతుకుతోంది కదా, మరి ఈమె సూసైడ్ చేసుకోవచ్చు కదా ఆ బాధ భరించలేక, అదెందుకు ఆలోచించట్లేదు?
Suicide is not the solution కదా అనుష. ఇప్పుడు సూసైడ్ చేసుకోమని మనం ఎందుకు చెప్పాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ ఎందుకు రావాలి?
అదే చెప్తున్నాను నేను.
అది ఎక్స్ట్రీమ్ ఎండ్కి ఎందుకు డెసిషన్ తీసుకుంటున్నారు అంటే ఇంకా కాన్బర్ట్ సిచ్యుయేషన్లో ఇంకా నాకు ఎక్కడ నాకు వేరే ఓపెనింగ్ లేదు, నాకు లాలో కూడా నాకేం న్యాయం జరగలేదు. అతని మీద నైన్ కేసెస్ బుక్ చేసినారు అతుల్ సుభాష్ మీద.
ఎదుర్కోవచ్చు కదా. నేనేమంటున్నానంటే చనిపోవడం కాదు కదా దానికి.
ఎదుర్కోవచ్చు, కానీ ఎంతకాలము, ఫర్ how long? ఇప్పుడు ఆయన రాసిన సూసైడ్ నోట్లో ఏం రాసినాడు?
ఉమ్,
నేను కట్టే ట్యాక్స్లతోటి నేను కట్టే ట్యాక్స్ తోటి వాళ్ళకి జీతాలు, జడ్జెస్కి జీతాలు పే చేస్తున్నారు, నేను కట్టే ట్యాక్సెస్ తోటి ఆమెకు అలిమోని పే చేస్తున్నా, నేను ఇంకా బ్రతికుంటే నా హెరాస్మెంట్ ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు.
ఉమ్, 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 Okay.
It will increase further, ఇంకా ఫర్దర్గా అది ఇంక్రీజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వైఫ్ వాళ్ళ mother in law, brother in law అందరూ జైలుకు పోయినారు, బయటకు వచ్చినారు, బెయిల్ వచ్చింది, బయటకు వచ్చింది.
ఉమ్,
పిల్లోడు ఫరీదాబాద్లో ఎక్కడో బోర్డింగ్ స్కూల్లో ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు పిల్లోడైతే ఫర్ ఎవర్ తండ్రిని కోల్పోయినాడు కదా అనుష.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కేసుల్లో సార్ నిజంగానే హెరాస్మెంట్ అనేది నిజమే, కానీ అది జెండర్ బేస్డ్గా లేదు.
ఇప్పుడు ఫాదర్
ఎవరు ఎలా మిస్యూజ్ చేయాలో అలాగే మిస్యూజ్ చేస్తున్నారు కదా.
అది దాన్ని ప్రా ఎవరు ఎట్లా కన్వీనియంట్గా ఉందో అట్లా మిస్యూజ్ చేస్తున్నారు.
అవును.
అది మేల్ ఫీమేల్ అని కాదు, ఇక్కడ మేల్ ఫీమేల్ గురించి కాదు మాట్లాడేది.
ఆ.
It's being misused.
నేనేమంటానంటే చనిపోవాల్సిన అవసరం లేదు కదా.
అది చనిపోవాల్సిన అవసరం కానీ ఆయన ఏంటంటే ఇప్పుడు ఆయన ఇంకా out of hopelessness, out of helplessness, ఇంకా నాకు వేరే దారి లేదు ఎక్సెప్ట్ this, ఇంకా ఇక నేను ఇంకా నేను ఎంతకాలం బ్రతికినా కూడా ఇది ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది, లేకపోతే ఫర్దర్గా it will increase, ఇంకా పెరుగుద్ది కానీ తరగదు అనే ఒక ఇంకా లాస్ట్ స్టేజ్ డెసిషన్ తీసుకొని తను ఆ ఎక్స్ట్రీమ్ ఎండ్కి పోయేసి డెసిషన్ తీసుకొని తను సూసైడ్ చేసుకున్నాడు.
um, ఉమ్, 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 ఉమ్.
సో
అది అతని ఓన్ స్టేట్మెంట్, అది ఆయన ఆయన ఒపీనియన్ చెప్పారు. నేను ఫ్యాక్ట్ చెప్తా అంటే ఫ్యాక్ట్స్ పిట్ చేసినప్పుడు నచ్చకపోవచ్చు, కానీ నిజానికి ఇదే కోర్టు బయట డైవర్స్ కేసులు వేసి ఏళ్ల తరబడి మెయింటెనెన్స్లు రాక తిరుగు పిల్లల్ని వేసుకుని తల్లులు తిరుగుతున్న సిచ్యువేషన్స్ కోకులలు. మీరు అడ్వకేట్గా మీకే తెలుసు ఎన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయో.
అనుష, ఇక్కడ ఒకటి ఏంటంటే ఇప్పుడు అవైలబిలిటీ ఆఫ్ జడ్జెస్ లేకపోతే ప్రొసీజర్.
సో మీరు కాయిన్ ఎటంటే అటు తిప్పకండి సార్.
కాయిన్ ఎటంటే అటని కాదు అనుష, ఏంటంటే ఇప్పుడు నీ అడ్వకేట్ నిన్ను మిస్గైడ్ చేస్తే దానికి నేనేం చేయలేను.
అందరు అమ్మాయిలకి అంత ఒప్- అంత తెలిసి ఉండదు కదా అని నేను అంటున్నాను.
ఇప్పుడు ఒకటి అనుష, నువ్వు నీ అడ్వకేట్ సరిగా నిన్ను గైడ్ చేయక, లేకపోతే నువ్వు నువ్వు తరోగా మిస్గైడ్ అయినప్పుడు నేనేం చేయలేను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక అమ్మాయి మెయింటెనెన్స్ వేసినప్పుడు, మెయింటెనెన్స్ వేసిన తర్వాత she can always she can also claim interim maintenance from the husband, right?
um, ఉమ్,
ఇప్పుడు నీకు from the day of filing the maintenance you shall be given the maintenance, right?
um, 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 um.
ఇప్పుడు నువ్వు థర్టీ థౌసండ్ అడిగినా ఫార్టీ థౌసండ్ అడిగినా కూడా కోర్టు నీ శాలరీ, అమ్మాయి శాలరీ ఇద్దరు చూసేసి,
నే నేనేమంటున్నా తెలుసా, మనము ఎవరైతే ఈ చనిపోయిన అబ్బాయిల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నామో, నేనేం ఇది రాంగ్ అని చెప్పట్లేదు. సూసైడ్ ఆల్వేస్ రాంగే, ప్రతి సిచ్యువేషన్లో ఎదుర్కోవడానికి మనం ఏదో ఒక సందర్భం దొరుకుతుంది. కానీ నేను ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, అమ్మాయిలు మిస్యూజ్ చేస్తున్నారంటే కొందరు అమ్మాయిలు మిస్యూజ్ చేస్తున్నారు, నైంటీ పర్సెంట్.
కానీ కొందరు చేయబట్టి కొందరు చేయబట్టి మిగతా వాళ్ళందరూ కూడా బ్లేమ్ అవుతున్నారు. That is one thing.
అవును, ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు ఒక సెలబ్రిటీస్ని తీసుకోండి, చిన్న ఎగ్జాంపుల్, ప్రతి కామన్ మ్యాన్కి అర్థమయ్యేలాగా నేను ఒక మాట చెప్తాను. ఇది అమ్మాయిలు చూడొచ్చు, వీడియో అబ్బాయిలు చూడొచ్చు. ప్రతి సెలబ్రిటీని చూడండి, డైవర్స్ తీసుకున్న తర్వాత లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం అయిన తర్వాత సింగిల్ మదర్ వాళ్ళ పిల్లలతో మిగిలిపోతున్నారు. అదే డైవర్స్ తీసుకున్న సెలబ్రిటీస్ ఎవరైతే మేలున్నారో ఇమ్మీడియట్గా మళ్ళీ ఇంకో మ్యారేజ్ కానీ రిలేషన్షిప్లోకి వెళ్తున్నారు.
వేరే రిలేషన్షిప్లోకి జంప్ అవుతున్నారు.
సో నేనేమంటానంటే మనం కాయిన్కి ఒకవైపు చూసి లాస్ని బ్లేమ్ చేస్తున్నాం, కానీ నిజానికి దానికి వెనక ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో అబ్బాయిలు, నేను ఈ మధ్య కాలంలో మీమ్స్ కానీ ఇవి కానీ చూశాను. నిజంగా నేను జెండర్ బయాస్డ్గా మాట్లాడట్లేదు. ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే అమ్మాయిలకే లాస్ ఇది అని చెప్తున్నారు, కానీ వీళ్ళ అక్కలు లేకపోతే వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళ చెల్లెళ్ళు లేకపోతే వీళ్ళకి సంబంధించిన ఆడవాళ్ళు కనుక ఇందులో ఇరుక్కుంటే వాళ్ళు ఎంత ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమవుతుంది.
అనుష, ఇప్పుడు this is equal for both, ఇది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా.
ఎస్, అవును.
అయితే ఏంటంటే తెలియకుండా నాకు తెలియలేదు లేకపోతే నేను ఇది చేస్తున్నా అనేది అది అది నీ నీ లా నీ ఇగ్నోరెన్స్ అది.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి లెవెన్ మంత్స్ తర్వాత అగైన్ అదే కోర్టులో వెళ్ళేసి నాకు ఈ మెయింటెనెన్స్ ఇది సరిపోదు, again you can ask for an enhancement after eleven months.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మెయింటెనెన్స్ గురించి మాట్లాడినాను. ఇప్పుడు ఏంటంటే ఒక working woman, if if a mother is earning, she cannot claim a maintenance from her husband.
um, um. Okay.
కానీ being the guardian, being the mother, natural guardian, she can claim maintenance from the husband for her son or for her daughter, minor daughter or minor గర్ల్కి Mother maintenance husband నుంచి తీసుకోవచ్చు.
um, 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 um. అది వాళ్ళ హక్కు కదా పిల్లలకి ఇవ్వడం.
That provision that that provision is there.
Yes.
కానీ ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా కూడా కోర్టు ఒకటి ఆర్డర్ పాస్ చేసింది, ఇది కర్ణాటక కోర్టు. కర్ణాటకలో one wife, she was asking six crore six lakhs sixteen thousand for her, అది అత్యాశ, for her vanity and all that.
అది అత్యాస, మరి అది దారుణం.
ఇప్పుడు కొత్తగూడెంలో నేను ఈ మధ్య రీసెంట్గా ఒక కేసు చేశాను.
ఉమ్,
Wife, she is qualified, she is capable of earning.
ఉమ్,
అయితే వైఫ్కి వైఫ్కి ప్లస్ కొడుకు ఇద్దరికి కలిపి court thirty five thousand alimony మన ఇది మెయింటెనెన్స్ గ్రాంట్ చేసింది అనుష.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏంటంటే దాన్ని తీసుకొచ్చేసి నేను హైకోర్టులో ఛాలెంజ్ చేసినాను.
ఉమ్,
ఛాలెంజ్ చేసినప్పుడు ఆర్డర్ నా నా ఫేవర్లో వచ్చింది.
ఉమ్,
ఏంటంటే ట్వంటీ థౌజండ్ గ్రాంట్ చేస్తూ కోర్టు ఏం ఆర్డర్ పాస్ చేసిందంటే, this is very important thing here.
Um, um.
When the girl is capable of earning, when she can earn for herself, when she can make her living, she cannot depend on the husband to meet her expenditure. If she is capable of earning, she has to work and earn for herself.
Okay.
ఆమె కొరకు ఆమె సంపాదించి ఆమె బ్రతక ఆమె బ్రతకాలి. She qualified, ఆమెకి క్వాలిఫికేషన్ ఉంది, క్వాలిఫైడ్ ఉంది.
ఎస్.
కానీ జస్ట్ నేను హస్బెండ్ దగ్గర నుంచి మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి నేను ఏం చేయను, నేను ఇంట్లోనే కూర్చొని ఉంటాను, నాకు ఆయననే మెయింటెనెన్స్ చేయాలి, నేను బ్రతకాలంటే మాత్రం మేము ఒప్పుకోను అని చెప్పేసి.
మీరు ఇప్పుడు ఒక సైడ్ చెప్పారు కదా, నేను ఇంకో సైడ్ చెప్తాను ఇప్పుడు. అంటే నాకు లీగల్ టాక్ వచ్చే కాల్స్ చెప్తా.
అంటే నాది కంప్లీట్ నాది కంప్లీట్ చేయను.
యా యా
ఏంటంటే తర్వాత ఏం చేసిందంటే కోర్టు క్లియర్గా రాస్తూ, హైకోర్టు క్లియర్గా రాస్తూ ఓన్లీ మైనర్ చైల్డ్ కొరకు ట్వంటీ థౌజండ్ రూపీస్ దాన్ని చేసింది. సో థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ చేసింది. కానీ క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది ఎవరికి? ఆయన వైఫ్కి, that you should earn. చెప్పండి.
అవును, ఇప్పుడు తను చేసుకోగలదు కాబట్టి తను చేసుకోవాలి.
తను yeah
so బాధ్యత కాబట్టి పిల్లలకి ఇవ్వడం అది న్యాయం.
it's a must duty yeah of the husband.
Yes. ఇప్పుడు ఇంకో సైడ్ కాయిన్కే చెప్తాను. ఎవరైతే డైవర్స్ కేసులు వేస్తే ఎవరైతే ఆ అమ్మాయి ఎక్కడ అంటే నేను జనరల్గా నాకు వచ్చిన కేసులు మాత్రం చెప్తాను, నాకు ఓన్ నాలెడ్జ్తో కాదు. ఆ అమ్మాయికి ఎక్కడ మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుందో, ఆ పుట్టిన పిల్లలకి ఎక్కడ ఆస్తి ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి పేరెంట్స్ ఎంత గ్రీడ్ ఉన్నారంటే ఇమ్మీడియట్గా అమ్మాయి డైవర్స్ అప్లై చేసిన వెంటనే నీ పేరు మీద ఉన్న ఆస్తులు, కొడుకు పేరు మీద ఉన్న ప్రతి ఆస్తి, వాడి బ్యాంక్ బ్యాలెన్స్, ఈవెన్ అవసరమైతే వాడికి తిరిగి పెట్టి నువ్వు ఏ జాబు చేయట్లేదు, అవసరమైతే క్యాష్ తీసుకో, ఇలాగ చెప్పే పేరెంట్స్ నేను చెప్తున్నాను.
కానీ
నాకు మూడు కేసులు వచ్చాయి.
ఉన్నారు అనుష, ఉన్నారు. కానీ ఏంటంటే కోర్టు ఏమంటుందంటే that's no that's a wrong notion.
కోర్టు ఎలా డిసైడ్ చేస్తుంది సార్ అప్పుడు?
కానీ ఏంటంటే నువ్వు పెళ్ళి చేసుకున్నప్పుడు నీకు మ్యారేజ్ కన్జుమేట్ అయిందా కాలేదా, that is immaterial. ఒకసారి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత, ఒకసారి సప్తపది జరిగిన తర్వాత, ఒకసారి మెడలో తాళి కట్టిన తర్వాత it's the duty of the husband to look after the family. ఒకవేళ వైఫ్కు మీన్స్ లేదు, సోర్స్ లేదంటే బెగ్ బారో స్టీల్, నాకు ఉద్యోగం లేదు, నేను పాపర్ని అయిపోయినా, నేను రోడ్ల మీద తిరుగుతున్నా అన్న కూడా కోర్టు ఒప్పుకోదు. That's a wrong notion.
ఎక్కడొచ్చాయి సార్? నేను అదే అడుగుతున్నాను.
లేదు, that that provision is there. దాన్ని నువ్వు యూటిలైజ్ దాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోకపోతే that is your problem.
నాకు తెలిసిన కేసు చెప్తాను. సరే, నాకు లీగల్ టాక్లో వచ్చిన కేసు ఒకటి మీకు చెప్తాను, దానికి మీరు ఆన్సర్ చెప్పండి. రెండు మూడు సిమిలర్ కేసెసే. అయితే అమ్మాయికి పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయికి ఇంకొక బాబు ఉన్నాడు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే వీడు టార్చర్, తాగి టార్చర్ చేస్తున్నాడు, వాడు ఏదో జాబ్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకా తట్టుకోలేక చంపేస్తాడేమో అని వాళ్ళందరూ డైవర్స్లు అప్లై చేసుకున్నారు. సో వీళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటంటే, ఇలాగే మీలాగే ఒక లాయర్ చెప్పుంటాడు ఏమని, అమ్మ నీకు పిల్లలు ఉన్నారు కదా, నీ పిల్లలకు డబ్బులు వస్తాయి, నువ్వెందుకు ఈ హింస పడ్డావు, నువ్వు డైవర్స్ తీసేసుకో అని ఉంటారు. సో ఆమె అప్లై చేసిన వెంటనే వీళ్ళు ఏం చేశారంటే, అసలు కొడుకు పేరు మీద మన ఇండియాలో మనకు తెలిసి పిల్లల పేరు మీద ఆస్తులు పెట్టరు పేరెంట్స్ ఉన్నంత వరకు, ఇలాంటిది ఏదో జరుగుతుందని.
అవును,
సో ఈ అమ్మాయికి ఎక్కడ పోతాయో అని ముందు జాగ్రత్తగా వాళ్ళ ఆస్తులన్నీ తీసేసి పేరెంట్స్ పేరు మీద చేసేసుకున్నారు.
ట్రాన్స్ఫర్ చేసేసాం, ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు.
అవసరమైతే అమ్మేసి అప్పుల కింద చూపించారు. ఇప్పుడు అతను వాళ్ళ హస్బెండ్స్ ఎలాగూ తాగి తిరుగుతున్నారు కాబట్టి జాబులు కూడా చేయట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి, ఆ బాబు, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? ఈ కాయిన్కి ఇంకొక సైడ్ ఎవరైనా ఆలోచిస్తున్నారా?
అది ఆలోచించట్లేదు. నువ్వు చెప్పిన అది కూడా కరెక్టే అనుష, I I do agree with that. ఏంటంటే ఇప్పుడు when he's an alcoholic, when he's a drunkard, వాడిని ఎవ్వడు ఏం చేయలేడు, వాడిని సొసైటీ.
కానీ ఈ అన్యాయం ఏంటి సార్, పిల్లలకు కూడా దొరకకుండా?
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయమే అనుష. కానీ ఏంటంటే ఒకవేళ వాడికి ఏమన్నా ప్రాపర్టీస్ వాడి పేరు మీద ఉన్నా, లేకపోతే ఒకటి ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్ ప్రాపర్టీ ఉన్నా ఏదున్నా కూడా పిల్లలకు బై డిఫాల్ట్ ప్రాపర్టీ వస్తుంది. కానీ it's a long long lasting
వాళ్ళు పెద్దగా కూడా అయిపోయి, వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా అయిపోయేదాకా లేవు.
లీగల్ బ్యాటిల్ ఒకటి ఏంటంటే ఇంకా వాడు ఇక ఒకవేళ husband if he's incapable, if he's a drunkard, if he's an alcoholic or if he's a mental unstable, the girl is really going through a lot of mental stress and strain. And ఎంతోమంది ఇప్పుడు భర్తలు ఇట్లా తాగుబోతులు అయినారని చెప్పేసి అమ్మాయిలు క్వాలిఫైడ్ అయ్యి ఉండి కూడా ఇళ్ళల్లో వెళ్ళి పనులు చేసుకొని సంసారాన్ని గడిపే వాళ్ళు, సంసారాన్ని ఈదుకొస్తున్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు.
ఎస్ అవును.
And there is so much to be done in this. కానీ ఇది ఓవర్ నైట్లో జరిగేది కాదు. ఎన్ని న్యాయాలు, ఎన్ని చట్టాలు మారినా, ఎంత మారినా, ఏం మారినా కూడా అన్లెస్ the mind changes.
మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే అసలు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ ఎందుకు వచ్చిందో చెప్పండి.
Four ninety eight domestic violence కానీ, క్రూయల్టీ కానీ, హెరాస్మెంట్ కానీ వచ్చింది అనుష. దాని
ఎందుకు వచ్చింది? ఏ ఎన్ని కేసుల తర్వాత వచ్చింది ఇది?
అది ఎంత ఎంతో టజిల్ చేస్తే, ఎంతో దాని కొరకు ఫైట్ చేస్తే, ఎంతో స్ట్ర ఇదైతే అది ఫోర్ నైంటీ ఎయిట్ వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే అది gradually it's being diluted.
నేను గమనించింది చెప్పనా?
Gradually it's being diluted.
So నేను చెప్పనా అంటే నేను ఎవరు జెండర్ సైడ్ తీసుకోవట్లేదు. ఎప్పుడైతే నాకు వ- నాకు ఊహ తెలిసినప్పటి వరకు ఆ, మన నేషనల్ పేపర్స్లో కూడా మనం చూసేవాళ్ళం, కోడల్ని కొడితే ఆమె దెబ్బలు తాళలేక చచ్చిపోయిన రోజులు ఉన్నాయి.
చాలా ఉంది.
ఈ కేసెస్ ఇన్ని చూశాను నేను. దెబ్బలు తాళలేక చనిపోయింది, కడుపు నొప్పితో చనిపోయింది, సూసైడ్ చేసుకొని చనిపోయింది, అన్ని ఉన్నాయి.
Suicide చేసుకొని- suicide చేసుకున్న కాలబెట్టిన కేసెస్ ఉన్నాయి.
గ్యాస్ పేలి గ- చనిపోయిన ఘటనలు మన తల మీద ఎంత జుట్టు ఉందో అన్ని కేసులు ఉన్నాయి మన ఇండియాలో. దాని తర్వాతే కదా మీరు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ తీసుకొచ్చింది. సరే, దాన్ని ఎవరో ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మహిళలు మిస్యూజ్ చేస్తున్నారని ఒక్క కారణంతో దీన్ని కంప్లీట్గా లా మీద ఒక రాంగ్ ప్రొజె నా బాధ ఏంటంటే రాంగ్ ప్రొజెక్షన్ వెళ్తుంది, జనాలకి అర్థం కావట్లేదు దాని ఇంపార్టెన్స్ ఏంటి, దాని సీరియస్నెస్ ఏంటి తెలియక ఏది పడితే ప్రతి ఒక్కడు కామెడీ చేసేయడం, దాన్ని దాని మీద ఒక మీమ్ వేసేయడము. సో ఇదే అతుల్ సుభాష్ చనిపోయిన రోజుకి నలుగురు లేడీస్ చనిపోయి ఉన్నారు ఇదే ఆల్ ఓవర్ ఇండియాలో. అన్ని డౌరీ డెత్సే. మళ్ళీ దాని గురించి ఎవరు కన్సర్న్ లేదు, ఎవరు మాట్లాడట్లేదు.
అంటే ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ ఉందో దాన్నే తీసుకుంటారు అనుష. ఇప్పుడు ఆ టైంలో అది అంటే అతుల్ సుభాష్ ఇప్పుడు మీడియా కూడా దానికే ఫోకస్ చేసింది, కానీ దాని మీదనే ఫోకస్ చేసింది, టీఆర్పీ పెరుగుతుందని చూసింది.
అదే. అదే కదా.
అన్ని మీడియా ఛానల్స్ అన్ని మీడియా ఛానల్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏదైనా కూడా ఏంటంటే ఏదైతే మాకు టీఆర్పీ పెరుగుతుంది, దేంతో మాకు ఎక్కువ మాకు ఫెచింగ్ ఉంది, దేంతో మాకు ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఆ చా ఏదైతే మాకు వ్యూవర్షిప్ పెరుగుతుంది దాని మీద చూసినారు.
మీడియాతో సహా. అవును అవును.
కానీ ఇప్పుడు అనుష, ఎద్దు పుండు కాకికి ఎప్పుడు ముద్దు కాదు.
కానీ ఫ్యాక్ట్స్ మాట్లాడే వాళ్ళు ఎవరు?
ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ మాట్లాడాలి కరెక్టే, కానీ ఇప్పుడు ఎద్దుకు కాకి దాన్ని ఇంజూర్ చేస్తే ఎద్దుకు ఇంకా హర్ట్ అయిద్దని తెలుసు, కానీ అది ఆలోచించదు కదా. కాకి దా నేను కూడా బ్రతకాలి, ఇప్పుడు నేను ఆ మాంసం తినకపోతే నేను బ్రతకను అంటది. సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మీ మీ ఛానళ్ళ గురించి మాట్లాడదాం. ఏమంటారు, మేము ఇంతమంది స్టా ఛానల్ ఇంత ఇంతమందికి స్టాఫ్కి శాలరీ పే చేయాలి, లేకపోతే ఇంత ఇన్కమ్ జనరేట్ చేయాలి, సో మాకు ఎక్కడి నుంచి వస్తుంది? సో మేము ఇట్లాంటివి తీసుకుంటే మా మా ఛానల్కి ఎవరు వ్యూవర్షిప్ ఉండరు కదా. ఇప్పుడు సంబడి వాజ్ సేయింగ్ ఈ ఛానల్కి వెళ్తే మమ్మల్ని ఇన్ని డబ్బులు అడిగినారు ఇది చేయడానికి అని. So everybody wants to make their fast buck, right? So ఇప్పుడు ఎవరికి ఎవరికి అంత ఇప్పుడు ఎవరికి అంత కన్సర్న్ ఉంది అనుష? ఎవరు ఎందుకు దాని గురించి ఆలోచన?
ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం కదా, నేను అదే రోజు ఒక టాపిక్ చేశాను.
ఆహా ఆహా మనం ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కరెక్టే. ఏంటంటే సరే మనకు టైం వచ్చింది లేకపోతే అవకాశం వచ్చింది కాబట్టి మనం ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నాము.
ఎస్,
కానీ ఇప్పుడు ఎవరికి అంత జెన్యున్ కన్సర్న్ ఉంది చెప్పు?
దీనిలో రెండు ప్రమాదాలు ఉంటాయి సార్.
ఇప్పుడు
ఒకటి, లాని మిస్యూజ్ చేయొచ్చు అని చెప్పి ఒక రాంగ్ ప్రొజెక్షన్ ఏదైతే ఈ మీమ్స్ వేసి దీన్ని ఆ దీన్ని ఎవరైతే దీన్ని కామెడీ చేస్తున్నారో, దీన్ని ఒక ఇదిగా ఆయుధంగా చూపిస్తున్నారో, తెలిసి తెలియక మిగిలిన అమ్మాయిల చేతికి ఆయుధాలను వీళ్ళే ఇస్తున్నారు.
రాంగ్ రాంగ్ ప్రెసిడెంట్.
కానీ అది వర్కౌట్ కాదు అన్నది తెలియాలి జనాలకి.
అది ఇప్పుడు అది ఎప్పుడు బూమరాంగా, ఇది ఎప్పుడు మళ్ళీ మన మీదకి వస్తుంది అది ఎవరికీ తెలియదు.
అది తెలీదు.
ఇప్పుడు what is in store for us tomorrow అనేది నోబడి నోస్ అనుష.
అవును,
సో ఇప్పుడు ఇవాళ నీది కావచ్చు, కానీ ఫర్ ఎవర్ నాదే అయింది లేకపోతే ఫర్ ఎవర్ ఇదే ఉంటుంది అనేది that's that's a wrong notion.
yes, అవును.
ఇప్పుడు ఇవాళ ఎండ ఉంటే రేపు వర్షం వస్తుంది, సీజన్ చేంజ్ అవుతుంది, మళ్ళీ వర్షాకాలం వస్తుంది, లేకపోతే శీతాకాలం వస్తుంది. సో మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లు ఉన్నాయంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం twenty four hours total day లేదు కదా, నైట్ కూడా వస్తుంది, మళ్ళీ నైట్ తర్వాత మళ్ళీ డే వస్తుంది. సిమిలర్లీ సో ఇవాళ ఇది ట్రెండింగ్ ఉన్నది, రేపు అదే ట్రెండింగ్ ఉంటుంది అని గ్యారంటీ ఏం లేదు.
అవును,
So the law has to change, కానీ అది ఎంతవరకు యూజ్ఫుల్ అవుతుంది లేకపోతే how far దాన్ని మనము ప్రాపర్ వేలో యూజ్ చేస్తున్నాం అనేది దాని గురించి ఆలోచించాలి.
ఎస్, అవునవును.
అంతేగాని ఇప్పుడు లా ఉంది, దాన్ని ఇప్పుడు కాయిన్కి నువ్వు అన్నట్టు హెడ్స్ ఉన్నాయి, టైల్స్ ఉన్నాయి, కానీ దాన్ని బ్యాలెన్స్ చేసినప్పుడే
Yes,
whether it's law or enforcement or whatever it is, కానీ ఆ బ్యాలెన్సింగ్ అనేది ఎక్కడ జరగాలి అంటే ఎగ్జిక్యూషన్లో జరగాల లేకపోతే ఇంప్లిమెంటేషన్లో ఇంప్లిమెంటేషన్లో జరగాల, ఎక్కడ జరగాలి, where it has to happen or who is responsible for all that?
ఎస్.
Law enforcing ఏజెన్సీసా లేకపోతే పోలీసా లేకపోతే మనమా సివిలియన్సా?
నేను ఇంత ఇదిగా మాట్లాడడానికి రీజన్ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు నాకు వచ్చే కాల్స్ వింటున్నప్పుడు, వాళ్ళు పంపించేవన్నీ చూస్తున్నప్పుడు, అంటే మనకి తెలియకుండానే మనలో ఒక ఇది వచ్చేస్తుంది. సో రీసెంట్గా ఇంకో కేసు కూడా వచ్చింది. ఆమె థర్టీ ఫైవ్ ఇయర్స్ మహిళ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె హ్యాంగ్ చేసుకుని చనిపోయింది అని చెప్పేసి డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుండి ఫోన్ చేశారు. డెత్ సర్టిఫికేట్ ఇచ్చేశారు, ఆమెకు అన్నీ అయిపోయినాయి, ఇంటికి కూడా పంపించే స్టేజ్లో ఉన్నారు. అంటే ఆమెని ఒక శ్మశాన వాటికి తరలించే టైంలో ఆమె పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తే ఆమె ఫొటోస్ తీసి పంపించారు. లిటరల్లీ ఆమెకి ఇక్కడ ఒక దెబ్బ ఉంది, అంటే క్లాట్ అయిపోయి దెబ్బ ఉంది. హ్యాంగ్ చేసుకుంటే ఎలా ఉంటుందో తెలియదు అసలు, పల్లెటూరు కాబట్టి అయిపోయింది, దహన కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరో కొంత తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల ఆ మాకు డౌట్ ఉంది, ఇలా జరిగింది ఇలా జరిగిందని వాళ్ళు చెప్తుంటే కొన్ని కొన్ని కేసులు వింటుంటే మనలో ఇది వచ్చేస్తుంది.
కానీ అనుష, అప్పటికే జరగాల్సిన డిలే జరిగిపోయింది.
జరిగిపోయింది.
ఇప్పుడు జరగాల్సిన డిలే జరిగిపోయి ఒకసారి బాడీని నువ్వు కాలబెట్టిన తర్వాత బాడీని ఎగ్జ్యూమ్ కూడా చేయలేవు.
అదే చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాము?
ఆహా, బాడీని బాడీని ఎగ్జ్యూమ్ కూడా ఎగ్జ్యూమ్ కూడా చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సైలెంట్గా బేర్ చేసే వాళ్ళు ఎంతోమంది అనుష.
ఇప్పుడు వాళ్ళ బాధ ఎవరు తీర్చాలి?
ఇప్పుడు ఒకవేళ అదే డాక్టర్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అయితే ఇక్కడ ఇంజురీ ఉన్నప్పుడు ఇది ఎట్లా హ్యాంగింగ్ అయిందని చెప్పేసి ఆయన ఆలోచిస్తే అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అది తప్పని వస్తుంది కదా, అటాప్సీ రిపోర్ట్ కానీ లేకపోతే అదే ఇప్పుడు ఇల్లిటరేట్స్, ఇల్లో ఇగ్నోరెన్స్.
ఉమ్, ఉమ్, అవును. ఇప్పుడు వాళ్ళు ఎవరు చదువుకోలేదు సార్. ఫ్యాక్ట్ ఏంటంటే ఉమ్,
ఇప్పుడు there is a famous saying again మళ్ళీ, ignorance of law has no excuse.
um, ఉమ్,
నాకు లా తెలియదు, లేకపోతే నేను లా గురించి నేను చదువుకోలేదు, నాకు తెలియదు అంటే that's your fault, right? ఇప్పుడు అక్కడ ఉన్నోళ్ళు సర్పంచ్ సర్పంచ్ని మేనేజ్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఎవడైతే తన మీద క్రుయాలిటీ ఇన్ఫ్లిక్ట్ చేసినాడో సర్పంచ్ని మేనేజ్ చేస్తాడు, లేకపోతే లోకల్ లీడర్స్ని మేనేజ్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోకల్ లీడర్స్ అందరూ వచ్చేసి ఎందుకమ్మా కంప్లైంట్ చేస్తే కేసు అయితే ఏమొస్తుందమ్మా, మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఎంతో అంత మాట్లాడతాం కదా.
ఉమ్,
ఇప్పుడు ఇట్లాంటి అన్నోటీస్డ్ are unregistered cases కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ ఉన్నాయి అనుష.
ఉమ్,
ఎవ్రీ డే రిపోర్ట్ అయ్యాయి ఒక ఫైవ్ కేసెస్ అయితే ninety five cases unreported cases ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు మనం ఓయో రూమ్స్ గురించి మాట్లాడినట్టు వీటి నుంచి ఇప్పుడు ఏంటంటే రిపోర్ట్ చేస్తే మాకేమొస్తుంది అని ఒక ఫ్రస్ట్రేషన్లోకి, లేకపోతే ఒక ఒక తెలియని ఒక నిరాశ, ఏమవుతుంది పోలీస్ స్టేషన్ పోతే మనం ఏం చేయాలి, ఆహా పోలీస్ స్టేషన్ పోయినా కూడా మాకేమొస్తుంది, ఏమవుతుంది, ఏం జరుగుతుంది, అక్కడ మాత్రం న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏంటి, కోర్టులో న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏంటి, ఆఖరికంటే ఒక ఒక తెలియని అన్ప్లెజెంట్నెస్ ఆర్ లేకపోతే హెల్ప్లెస్నెస్ తోటి ఇంకా people are not thinking of all these other options అంతే.
అవును అవును. మనం ఏం చేయలేం, మనకేం తెలియదు కదా అని కూడా అంటారు. ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
అంటే ఇప్పుడు అక్కడ నిజంగానే నాకు ఏదో జరుగుతుంది వస్తుంది అనేది ఆ హోప్ ఏం లేదు ఎక్కడ.
ఉమ్, ఉమ్.
So people are opting for ఎందుకు రిపోర్ట్ చేసి అనవసరంగా బయట బదులు బదులు గమనం క్వైట్గా ఉంటే అయిపోతుంది కదా, కనీసం అంటే దీన్ని క్వైట్గా క్వైట్గా ఉంటే అయిపోతుంది, అన్రిపోర్టెడ్గా ఉంటే దాన్ని ఎవరు మనల్ని రేక్ చేయరు కదా, అవసరమా మనకి అనే ఒక హెల్ప్లెస్నెస్, హోప్లెస్నెస్.
ఉన్న పిల్లలకైనా ఏమైనా చేద్దాము అని అక్కడ కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మనం రీసెంట్గా, ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి, రీసెంట్గా ఒక సింగర్ అమ్మాయి, ఫోక్ సింగర్ కూడా చనిపోయింది. పెళ్ళైన వన్ వీక్లోనే అమ్మాయి సూసైడ్ అని చెప్పేసి అటు పేరెంట్స్ సైలెంట్ అయిపోయారు, కొంత తర్వాత అత్తగారు సైలెంట్ అయిపోయారు. ఏంటంటే అక్కడ ఒక డీల్ జరిగింది, అంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్. సో అన్యాయంగా ఇక్కడ బలైపోయింది అయితే ఒక ఆడపిల్ల.
అంటే అంటే ఇప్పుడు తనని ఎవరైతే రిప్లేస్ చేయలేరు, తనని తీసుకురాలేదు కానీ అంటే ఇప్పుడు ఎంత తను ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉండి, ఎంత అప్సెట్ లైఫ్ మీద ఎంత అప్సెట్ అయి ఉంటే, లేకపోతే ఎంత విక్టిమైజ్ అయితే ఆ ఎక్స్ట్రీమ్ ఎండ్ డెసిషన్ తీసుకొని ఉంటుంది ఒక అమ్మాయి within one week time.
ఎస్.
తను అంటే అన్రిపోర్టెడ్గా పోయిందంటే అది ఆలోచించాల్సిన విషయం. మరి ఎందుకు అన్రిపోర్టెడ్ అయింది అది అంటే what made her to what made the people to think of all this అంటే what we are giving, what kind of moral lesson what we are giving to the society, ఏమవుతుంది, వేర్ we are heading.
Yes. So నేనే అంటే పర్సనల్గా నాకు ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్పేది ఏంటంటే, ఒక అమ్మాయికి పెళ్లి చేస్తున్నాం అనుకుంటున్నాం, ఆ, మామూలుగా తన యంగ్ ఏజ్లో ఫాదర్ చూసుకుంటారు, he is the protecting shield. తనకి బ్రదర్స్ ఉంటే అరే వీళ్ళు ఉన్నారు కదా అని అనుకుంటారు. అంటే యూజువల్గా మనకు తెలిసిందేంటి, ఒక లేడీకి ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం వస్తే తండ్రి తల్లి చనిపోయినా కూడా అన్నకో తమ్ముడికో చెప్పుకునే దేశం మనది, మన కల్చర్ అది.
ఎవరొకళ్ళు. అవును
ఇప్పుడు వాళ్ళు కూడా లేని సింగిల్ ఎవరన్నా ఉండి ఫ్యామిలీస్ కూడా లేని వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ షీల్డ్ లాంటిదే నన్ను అడిగితే ఈ లాస్ కానీ సెక్షన్స్ కానీ. దీన్ని కూడా అలా మిస్యూజ్ చేసి పాడు చేసుకోవడం ఎందుకు అనేది.
కానీ అంటే అనుష, ఇప్పుడు ఒకటి అది that's true. కానీ సెకండ్ థింగ్ ఏంటంటే ఇండియా నుంచి there is so much of migration to the foreign countries these days.
Yes.
చాలా అంటే చాలా మైగ్రేషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మన లాస్ మీద, లేకపోతే మన సిస్టమ్ మీద, లేకపోతే మన ప్రొసీజర్ మీద, వీటి మీద నమ్మకం విడిచిపెట్టేసి I will have a better life. ఇప్పుడు బ్రతకటానికి ఇండియా అంత బెటర్ కంట్రీ ఎక్కడా లేదు వరల్డ్లో.
అవును.
అసలు ఇక్కడ ఉన్నంత ఫ్రీడమ్ కానీ, ఇక్కడ ఉన్నంత లిబర్టీ కానీ, ఇక్కడ ఉన్నంత రిసోర్సెస్ కానీ ఎక్కడా లేవు. కానీ ఏంటంటే ఇక్కడ ఉన్న సిస్టమ్ ఫెయిల్ కావడంతో, ఇక్కడ ఉన్న సిస్టమ్స్ దాన్ని సరిగా ఫాలో చేయక, ప్రొసీజరల్ ఫెయిల్యూర్స్ తోటి, లేకపోతే ల్యాప్సెస్ తోటి people are planning to move away from the country, which is a bad scene.
Yes.
ఇప్పుడు రూరల్ మైగ్రేషన్ అంటే సిటీలో బెటర్ లైఫ్ స్టైల్ కోసము, బెటర్ లివింగ్ కోసము రూరల్ నుంచి సిటీకి మైగ్రేట్ అవుతున్నారు. కానీ సిటీలో ఉన్న వాళ్ళు after seeing all these things, ఇవన్నీ చూసినాక మాకు ఏమీ జరగదు, ఒక హెల్ప్లెస్నెస్, ఒక హోప్లెస్నెస్. అరే ఎంత చేసినా ఇంక ఇట్లానే జరుగుతుంది. రేపు ఇప్పుడు నిన్న సుభా అతుల్ సుభాష్ లాంటిది, రేపు ఎవరో అమ్మాయి చచ్చిపోయినా కూడా సేమ్ అంతే క్యాండిల్ ర్యాలీ అవుతుంది, ఏదో కొంతసేపు అరుస్తారు. ఇప్పుడు నిర్భయ కానీ లేకపోతే what ever it is, ఇప్పుడు నిర్భయ యాక్ట్ వచ్చినా, ఏ యాక్ట్ వచ్చినా, పోస్కో యాక్ట్ వచ్చినా కూడా, పోస్కో కేసు పెడితే కూడా ఏమవుతుంది, తీసుకెళ్ళేసి కాంప్రమైజ్ కూర్చుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, కాంప్రమైజ్ అవుతున్నారు.
Yes.
ఇప్పుడు మొన్న ఒక ఇది చేసినాను, ఒక ఏది ఒక క్లయింట్ వచ్చిన నాకు, అమ్మాయి పెళ్లి చేసుకున్న వన్ ఇయర్లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. Seven years of death is called as a dowry death. అమ్మాయికి పదిహేను లక్షలు ఇచ్చినారు, సెటిల్మెంట్ చేసుకున్నారు. తల్లిదండ్రులకు ఒక మా ఫీజు మాట్లాడుకున్నారు, అమౌంట్ మాట్లాడుకున్నారు, సెటిల్ చేసుకున్నారు, పదిహేను లక్షలు ఇచ్చినారు, సెటిల్ చేసుకున్నారు. సో ఏమైంది, అమ్మాయి పోయింది అంతే తప్ప at the end of the day వాళ్ళ కూతురు చచ్చిపోయింది అంతే తప్ప డబ్బులు ఎక్స్చేంజ్ అయినాయి, డబ్బులు వీళ్ళ వాళ్ళకి పోయినాయి కావచ్చు, వాళ్ళ వీళ్ళకి వచ్చినాయి, that's secondary story.
Yes.
But అక్కడ లైఫ్ పోయింది, ప్రెషియస్ లైఫ్.
అవును.
ఒక నూరేళ్ళు బ్రతకాల్సిన లైఫ్ సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది.
సో ఇప్పుడు సొసైటీ చాలా ఆలోచించాలి దీని గురించి, లాస్ గురించి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా.
లాస్ గురించి అంటే ఒకటి ప్రతి ఒక్కళ్ళు అంటే నేను చేసేది రైట్ అనుకున్నప్పుడు, మైట్ is right అనుకున్నప్పుడు కాదు అనుష. ఇప్పుడు ఈక్వల్, ఇప్పుడు నేను తాగితే తప్ప నాకు తెలుసు, కానీ నేను తాగి నేను రోడ్డు మీదకి పోయి ఇంకొన్ని గుద్ది చంపుతా అంటే అది కరెక్ట్ కాదు కదా.
ఎస్.
ఇప్పుడు నీకు తెలిసినప్పుడు నువ్వు కంట్రోల్ చేసుకుంటే నువ్వు ఇంకో దాన్ని ఇంకొకరిని ఇది చేయవు. కానీ నువ్వు చేయ నువ్వు నీ కేర్లెస్నెస్ వల్ల లేకపోతే నీ సెల్ఫిష్నెస్ తోటి నేను నేను ఇప్పుడు తాగాలని నువ్వు ఆలోచిస్తున్నావని నేను తాగి నేను డ్రైవ్ చేస్తే ఎవరికి ఏమైందని నువ్వు ఆలోచించట్లేదు కదా.
అవును.
ఇది మోరల్ రెస్పాన్సిబిలిటీ కాదా? Is it not moral responsibility of every citizen, right?
yes.
Not only you and me, every అంటే అందరు ఇట్లా ఆలోచిస్తే ఒకవేళ మార్చుకోగలిగితే that's
so మన డిస్కషన్ ఉద్దేశం కూడా అదే, ఎంతో కొంత ఆలోచించాలి.
we have to think.
Yes.
మనము మనకే ఒక్క మనకే దేవుడు ఆలోచించే కెపాసిటీ ఇచ్చినాడు, జంతువులకు వీటికి లేదు కదా.
Yes.
Okay, they can recognize things or they can identify things, కానీ మనిషిలాగా ఆలోచించలేడు, మనిషిలాగా బిహేవ్ చేయలేడు కదా జంతువులు.
Yes. Of course ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు and discussion conduct చేసాం.
Thank you Anusha, thank you, thank you, thank you Anusha, welcome.
చూద్దాం దీని రిజల్ట్ ఎలా ఉంటుందో. Right, thank you so much sir.